జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu. ఈరోజు మన ముందుకి ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పడం కోసం వచ్చాను. ఇది చైతన్యం అనుకుంటారా లేకపోతే మీకు తెలియజేయడం అనుకుంటారా చూడండి. అయితే మనకి ఈ రోజు ఉన్నటువంటి దరిద్రమైనటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో, అది దరిద్రం అని చెప్పొచ్చు. నేను గురువు అయినప్పటికీ అందరూ గురువులు అవ్వాలని లేదు. మీడియా ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరు గురువు అని చెప్పుకోలేం. వాళ్ళని సంపోషించడం కూడా గురువు అని సంపోషించలేకపోతున్నాను. ఎందుకంటే బుక్ నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరు గురువు అని మనం అనుకోలేము. అయితే మనకి అది తర్వాత దరిద్రాన్ని తర్వాత పక్కన పెడదాం. అయితే ముఖ్యంగా మనకి వచ్చినటువంటి విషయం ఏంటంటే కనుక కామాక్షి అమ్మవారు. మనకి అమ్మవారిలో చూసినట్టయితే కనుక చాలా రకాలైనటువంటి పీఠాలు ఉన్నాయి. చాలా రకాలైన శక్తి పీఠాలు కనిపిస్తూ ఉంటాయి మనకి అమ్మవారిలోను. ఈ శక్తి పీఠాల్లో ఒకటైనటువంటిది కామాక్షి దేవి, కామాక్షి అమ్మవారు. ఎలా అయితే మనము పూజించుకుంటామో, ప్రతి అమ్మవారిని మనం ఎలా అయితే పూజిస్తామో అదే విధమైనటువంటి విధానాలు ఉన్నటువంటి కామాక్షి అమ్మవారు. కాకపోతే కామాక్షి అమ్మవారు ఉండేటువంటి రూపం, ఉండేటువంటి అవతారం, ఉండేటువంటి వేషధారణ వేరే ఉంటుంది. అమ్మవారికి కూడా వేరే వేరే ప్రత్యేకత ఉంటుంది, అలంకరణ ప్రత్యేకత ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో కామాక్షి అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటంటే కనుక ఆమెకి దీప ద్వైప నైవేద్యం పెట్టేసి ఆవిడ యొక్క కృపా కటాక్షాలకి మనం అందరూ కూడా పాలు పంచుకునే విధంగా ఈ యొక్క శ్రావణ మాసంలో చేసేటువంటి విధానమైనటువంటి పూజలు, ప్రత్యేకమైనటువంటి హోమాలు, యజ్ఞాలు, యాగాలు, పూజలు చేసేటువంటి విధానం అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది కామాఖ్య అమ్మవారి దగ్గర. కొంతమంది గురువులు కొమ్ముగాసి డబ్బుల కోసం ఈ యొక్క భక్తుల దగ్గర, నమ్మిన వారి దగ్గర వారికి ఏదో గ్రహరీత్య దోషాలు ఉన్నాయి, ప్రకృతి నుంచి దోషాలు ఉన్నాయి, హార్మోన్స్ దోషాలు ఉన్నాయి అని చెప్పేసి అని కామాఖ్య అమ్మవారి దగ్గర పూజలు చేసేటువంటి విధానం ఉంటుంది. అక్కడ పూజలు చేస్తే మనకున్నటువంటి దోషాలన్నీ పోతాయి, మీకు వజ్ర వైడూర్యాలు, మణిమాణిక్యాలు అన్నీ వస్తాయి, విదేశాల నుంచి డబ్బు మీ అకౌంట్లో పడిపోతుంది, మీరు ఇంకా లైఫ్ లాంగ్ జీవితకాలం మీరు బతికినంత కాలం అసలు చావేనే ఉండదని చెప్పేసి అని కొన్ని లక్షల రూపాయలు గురువులు వసూలు చేయడం, అక్కడ తీసుకువెళ్ళి పంతులు గారి చేత అక్కడ హోమాలు, యజ్ఞాలు వాటిల్లో కలిపి కూర్చోబెట్టడం వంటి విధానాలు మనం ఈ మధ్యకాలంలో మాధ్యాల్లో కూడా చాలా వరకు చూస్తున్నాము. ఇవన్నీ కూడా మీరు నమ్మేటువంటి పరిస్థితికి వెళ్ళేసి ఏమో గురువుగారి చేయి ఎలా ఉంటుందో, ఆ ఒక ఆస్ట్రాలజీ చేయి ఎలా ఉంటుందో, ఇతని ద్వారా వెళ్ళడం ద్వారా మాకు మంచి జరుగుతుందేమని వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అంకితం. అయితే ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే కామాక్షి అమ్మవారు ఉన్నారు. కామాక్షి అమ్మవారి దగ్గర శక్తివంతమైనటువంటి శక్తి ఉన్నది. మీ యొక్క సమస్యల్ని పరిష్కార మార్గం చూపించేటువంటి విధానం కూడా అక్కడ ఉన్నది. కానీ ఎవరి ద్వారానో, రికమెండేషన్ ద్వారానో, ఎమ్మెల్యే ఎంపీ లెటర్స్ ద్వారానో వెళితే మీకేం జరగదు. మీరు హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా అమ్మవారిని కొలవండి. వెళ్ళలేనటువంటి వారు ఇంట్లో కూడా ఏ ఫోటో దగ్గరైనా, ఏ ఒక దేవుని మందిరంలో అయినా, ఏ ఆలయంకి వెళ్ళినా కూడా మీ సమస్య పరిష్కారం అవ్వాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని, అమ్మా నాకు ఈ సమస్య ఉంది, నాకు తీర్చండి అని చెప్పండి. ఖచ్చితంగా మీకు పని అవుతుంది. దిగులు పడే అవసరం లేదు, చింతించే పని లేదు, మీరు ఎక్కడా ఆలోచించే అవసరం లేదు. మీ దగ్గర డబ్బు లేదు, గురువుగారేమో ఇంత లక్షలు అడుగుతున్నారు, ఆ కామాక్షి అమ్మవారి దగ్గరికంట, ఆ పూజ చేస్తే మా అమ్మాయికి పెళ్ళి అయిద్దంట, మా అమ్మాయికి ఏదేదో దోషాలు ఉన్నాయంట, చర్మం మీద నాగపాములు వస్తున్నాయి, మచ్చలు ఉన్నాయి, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఉంది, మా అమ్మాయికి 16 సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా కూడా మెచ్యూర్ అవ్వలేదు, పెద్ద మనిషి అవ్వలేదు, ఇలాంటి సమస్యలను తీర్చేందుకు ఒక దేవుళ్ళ గురువు వచ్చాడు, ఆ గురువు వల్ల కామాక్షి అమ్మవారట, అక్కడ హోమాలు చేపిస్తాడట, దాని ద్వారా ఆ బూడిద రాసుకుంటే ఇక్కడ మనకి అన్ని రకాల పనులు అవుతాయంట, అవుతాయి. కానీ గురువు వల్ల కాదు, అక్కడ అమ్మవారి శక్తి, అక్కడ ఉన్నటువంటి విధానం. మీరు సమీపంగా డైరెక్ట్గా వెళ్ళండి, మీరు సొంతంగా వెళ్ళేసి కూడా అలాంటి పూజలు హోమాలు చేయించుకోవచ్చు. మరొకటి, కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అక్కడ శాంతి హోమం చేస్తారు, శాంతి పూజ అని చేస్తారు. ఎలాంటి వాటికి అంటే, మనకి పెద్దవాళ్ళు ఎవరైనా కాలం చేస్తే వారికి ఏదైనా కోరికలు ఉండడం వల్ల పితృదోషాలు ఏర్పడతాయి. ఆ పితృదోషాలు ఉండడం వల్ల మనకి జీవితంలో ముందుకు వెళ్ళలేకపోవడం, విదేశాలకు వెళ్ళలేకపోవడం, ఏం చేసినా ముందుకు వెళ్ళలేకపోవడం, పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, ఆర్థిక స్థితిగతులు ఇలాంటివి ఉంటాయి. మనం ఎంత చేసినా అష్టదిబ్బంలా ఉండడం, ఆ ఇంట్లో కలిసి రావడం లేకపోవడం ఉంటాయి. వీటికి సిమ్టమ్ అది పితృదోషాలు ఉంటాయి. ఆ పితృదోషాలకి కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర శాంతి హోమం, శాంతి పూజలు చేస్తారు. ఈ మధ్యన కొంతమంది గురువులు ఏం చేస్తున్నారంటే, ఇదే సదవకాశంగా మేము సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి తీసుకెళ్తాం, ఏదో స్వర్గలోకం తీసుకెళ్తాం అన్నట్టు విధంగా మేము సుబ్రహ్మణ్య స్వామి దగ్గర తీసుకెళ్తామని చెప్పేసి అని వేల రూపాయలు వసూలు చేసేసి వారు వీరు తీసుకున్నటువంటి డబ్బులు వీరు కమిషన్లు తీసుకొని అక్కడికి వెళ్ళేసి మీరు వెళ్ళినా ఎవరు వెళ్ళినా మేము వెళ్ళినా ఎవరు వెళ్ళినా ఒకటే డబ్బులు, అక్కడికి వెళ్ళేసి అదే హోమం పూజలు చేపిస్తా ఉన్నారు. అలాంటి గురువుల్ని, అలాంటి వాళ్ళని నమ్మకండి. వాళ్ళంతా క్యాష్ చేసుకునే దానికి ఉన్నారు. కాబట్టి మీరు సొంతంగా స్వతహాగా మీరు వెళ్ళండి. మీరు వెళ్ళేసి అక్కడ మీకు ఏం కావాలో ఆ పూజలు చేయించండి. అక్కడ స్థిరంగా సిద్ధంగా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు అర్చకులు ఉన్నారు. వారికి తెలిసినంతగా ఏ గురువుకి తెలియదు. ఎక్కడ ప్రాసిద్ధి చెందినటువంటివి ఉంటాయో అక్కడ ఉన్నటువంటి ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు వారికి మాత్రమే అవన్నీ తెలుస్తాయి. కాబట్టి ఏ గురువైనా అక్కడికి వెళ్ళి సలహా తీసుకోవాల్సింది. కాబట్టి స్వతహాగా మీరు వెళ్ళండి, ఖర్చు తక్కువలో అవుతుంది. గురువు దగ్గర మీరు హిప్నటైజింగ్ కాకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయాలకి గురువుల దగ్గరికి ఆశ్రయాలు చూపించుకోవడం, జాతకం ప్రతిరోజు జాతకాలు లాంటివి చూపించుకోకండి. ఇకపోతే చివరిగా మనకి కామాక్షి అమ్మవారు, ఇక్కడ ఈవిడ చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారు. శ్రావణ మాసంలో ఆవిడకి కొన్ని రకాలైనటువంటి పూజలు చేస్తారు. అవన్నీ కూడా మనం మాధ్యమం ముందు చెప్పేదానికి అవ్వదు. అలాంటి అందరూ చూసేటువంటి వీడియోలు కాబట్టి కొంతమంది వినగలిగినటువంటి ఆ పూజలు ఉంటాయి కాబట్టి నేను వెల్లడించట్లేదు. కాబట్టి అక్కడ చేసేటువంటి పూజల వల్ల ప్రెగ్నెన్సీ రాకపోయినా, అంటే పెళ్లి అయిన వారికి ఉండోయ్, మీరు ఇది గమనించుకోవాలి. పెళ్లి అయిన వారికి ప్రెగ్నెన్సీ రాకపోయినా, పెళ్లి అవ్వడానికి ముందుగా వీరికి 16 సంవత్సరాలు వచ్చినా పెద్ద మనిషి అవ్వకపోవడం, వీరిలో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉండడం లాంటివి జరిగినా, అట్లానే ఋతుస్రావం సరిగా రాకపోయినా, ఎక్కువ వస్తున్నా, ఇలాంటి దోషాలకి కూడా అక్కడ హోమం చేసేది, యజ్ఞం చేసేది, అభిషేకాలు చేసేది కొన్ని రకాల క్రియలు ఉన్నాయి. అలానే ఇక్కడ మరొక విషయం ఈ మధ్య తెర మీదకి వచ్చింది ఏంటంటే కనుక, కామాక్షి అమ్మవారు పూజలన్నీ అయిన తర్వాత 3 రోజులు శ్రావణ మాసంలో ఆలయానికి క్లోజ్ చేస్తారని చెప్పేసి, ఆలయం మూసివేస్తారని చెప్పేసి అని చాలా పుకార్లు పుట్టిస్తున్నారు. అక్కడ కొంతమంది దౌర్భాగ్యులు ఏం చేస్తున్నారంటే, అవునండి ఆ ఆలయంలో యజ్ఞ హోమాలే కాదండి, ఆ తర్వాత చేతబడి కూడా చేస్తారండి, అమ్మవారు చేతబడి చేసే అమ్మవారు అని చెప్పేసి అని కొంతమంది ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను చేతబడి చేపిస్తాను, అక్కడ త్వరగా పని అయిపోతుంది, మీ పనిక మటాష్, మీ పనిక 3 రోజుల పని అయిపోతుందని చెప్పేసి లక్షల రూపాయలు వసూలు చేసేటువంటి చాలా మంది దౌర్భాగ్యులు ఉన్నారు. వీరందరికీ హెచ్చరిక, ప్రేక్షకులకి గమనిక. అలానే దేనికోసం అంటే కామాక్షి అమ్మవారి దగ్గర చేతబడులు లాంటివి చేయరు, యక్షిని విద్యలు లాంటివి చేయరు. అమ్మవారు శాంతమూర్తి, ఆడవారికి మరొక రూపమైనటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఐదో తనాన్ని కాపాడుకోవాల్సినటువంటి తత్వం మన స్త్రీలు ఎలా ఉందో ఆ అమ్మవారు కాపాడతారు. గౌరీమాత ఎలా ఉన్నారో, పార్వతి అమ్మవారు ఎలా ఉన్నారో, వారు ఏం చేస్తారో అవే విధమైనటువంటి విధానానికి ఈ యొక్క హార్మోన్ ఇన్బ్యాలెన్స్కి ప్రత్యేకమైనటువంటి మాత మనకి ఈ యొక్క మాత. కాబట్టి ఈ కామాక్షి అమ్మవారి దగ్గర ఓన్లీ పాజిటివ్ చెందేందుకు యజ్ఞ యాగాలు, హోమాలు, అభిషేకాలు చేస్తారు తప్పితే మీరు అనుకున్నటువంటి అభిషేకాలు కాక, మీరు అనుకున్నటువంటి అర్చనలు కాక, మీరు అనుకున్నటువంటి చేతబడులు కానీ, హిప్నాటిజం కానీ, బ్లాక్ మ్యాజిక్ కానీ, వశీకరణ కానీ అక్కడ చెయ్యరు. ఆ విధానం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఆ ఆలయం సమీప దూరంలో అయినా ఆలయంలో కానీ ఆవరణలో కానీ ఎవరైనా అలాంటి చేశారా, ఖచ్చితంగా వారు బ్లడ్ ముందుకు వచ్చేసి వారు అక్కడ కాలం చెందేదానికి ఏ గురువైనా, ఎన్ని మంత్రోచ్చారణ చేసిన గురువైనా, ఈ కాలజ్ఞానం తిప్పి రాసేటువంటి గురువుకైనా సరే, ప్రపంచాన్ని తిప్పేటువంటి శక్తి ఉన్న గురువుకైనా సరే అక్కడ ఖచ్చితంగా బయటకు వచ్చేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడవు. ఎందుకంటే అక్కడ శక్తి పీఠం ఉంది కాబట్టి అట్లాంటి పీఠాల దగ్గర ఇలాంటి బ్లాక్ మ్యాజిక్, హిప్నటిజాలు, చేతబడులు లాంటివి జరగవు. అవి చెప్పి మిమ్మల్ని బోగస్ చేసేసి డబ్బులు వసూలు చేస్తారు తప్పితే తస్మా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి గురువుల దగ్గర. జై శ్రీమన్నారాయణ.